Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే ఎప్పుడు కానీ పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. బట్ ఈరోజు పూజ అలాంటిది ఏం చేయడం కుదరట్లేదు కాబట్టి నేను ఎర్లీ మార్నింగ్ అనేది వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేయలేదు. ఎప్పుడు స్టార్ట్ చేశానంటే మా చిన్నోడు, మా పెద్దోడు I mean స్కూల్కి వెళ్ళే టైంకి అట్లా స్టార్ట్ చేశాను అనమాట. సో పొద్దున్నే ఆడ వ్యాన్ వచ్చే టైంకి ఒక 10 మినిట్స్ ముందే పని అయిపోయిందనమాట. సో అందుకని అలా కూర్చున్నాం కదా అని కెమెరా ఫోన్ తీసుకుని వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ వ్యాన్ వచ్చే టైం అయిందని బయటికి వస్తుంటే చూడండి ఎన్ని మంకీస్ అంటే అన్ని మంకీస్, ఫుల్ మంకీస్ ఉంటాయి. అసలు చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు డోర్లు పెట్టుకునే కూర్చోవాలన్నమాట. ఇంట్లోకి ఏమొస్తాయా ఏమొస్తాయా అనుకుంటూ కొంచెం అలా ఒక 5 నిమిషాలు అట్లా ఓపెన్ చేసి పెట్టామనుకోండి, ఎప్పుడు ఏదో వచ్చి దూరే తెలియట్లేదు. సో అందుకని ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటాయి almost 80% of the day doors అనేవి. సో ఇక్కడ మా చిన్నోడిని ఇక పడుకోబెట్టి నేను ఇల్లు మాప్ పెట్టలేదు, ఇల్లు ఊడవలేదు, అసలు అప్పుడు ఏం పని చేయలేదన్నమాట. ఎందుకంటే అవ్వలేదు. నేను మార్నింగ్ 6కి అయిందనమాట లేచేసరికి. సో ఇక నేను స్నానం చేసి ఇదంతా చేసుకుంటే పని అవ్వదని నేను ఫస్ట్ మా పెద్దోడికి అన్నీ రెడీ చేయించి స్కూల్కి పంపించేసాను. బ్రష్ కూడా చేయలేదు ఈవెన్, ఎందుకంటే నాకు పని ఫస్ట్ పని అయిపోతే ఇక మిగతా స్నానం చేసిన తర్వాత అవన్నీ చేసుకోవచ్చు. నాకు ఏమంటే బ్రష్ చేసిన తర్వాత హాట్ వాటర్ తాగాల్సిన బాగా వస్తుంది అనమాట. సో వాటర్ తాగుదామంటే ఫస్ట్ స్నానం చేయాలన్నమాట. అందుకని ఇంట్లో మాప్ పెట్టేసి అదంతా పని చేసిన తర్వాత మా చిన్నోడికి స్నానం చేయించి వాడికి కొంచెం తినిపించేసి అప్పుడు పడుకోబెట్టిన తర్వాత నేను ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో పొద్దున్నే నేను బీరకాయ పప్పు కర్రీ వండుతున్నాను. పొద్దునంటే ఏ టైం అయింది అనుకుంటున్నారు? 10 అనమాట. సో అప్పుడు బీరకాయ పప్పు కర్రీ వండుతున్నాను. ఒక పక్కన మళ్ళీ టీ పెట్టుకోవడానికి పాలు పెట్టుకున్నాను అనమాట. 10 అయింది నేను టీ తాగేసరికి. మార్నింగ్ మా పెద్దోడికి ఇడ్లీ పెట్టాను. అండ్ ఇక్కడ రైస్ కూడా ఇప్పుడు మధ్యాహ్నానికి నేను వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఒక పక్క ఈ కర్రీ కుక్ చేస్తూనే మరో పక్కన రైస్ వాష్ చేసుకుంటున్నాను అండ్ టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో కర్రీ కూడా చేసే అంత లేదు కానీ నేనే ఏం కర్రీ చేయలేదు కదా అన్నట్టు మళ్ళీ ఈరోజు కర్రీ పెట్టేసుకున్నాను. సో ఈ కర్రీ అయ్యే లోపల నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేద్దామని తీసుకెళ్తున్నాను అనమాట. సో చూడండి 10 అవుతుంది, ఈ టైం అయిందనమాట నేను స్నానం చేసి టీ తాగే టైంకు. అప్పుడు టీ అయింది. ఎప్పుడు కానీ నేను 7 లోపే టీ తాగేస్తాను ఆల్మోస్ట్. 10 వరకు నోట్లో వాటర్ పోయకుండా కూడా ఉన్నాను అనమాట. అంటే కొంతమంది ఇంత ఫాస్టింగ్ ఉండాలంటే నేను ఫ్రైడే సాటర్డే ఎంత ఏమైనా కానీ స్నానం చేసిన తర్వాతే నోట్లో వాటర్ కూడా పోస్తాను అనమాట.
సో ఇక ఫుల్ ఆకలేస్తుంది, అస్సలు అవ్వట్లేదు. ఫీడింగ్ ఇస్తున్నాను కదా, ఫీడింగ్ ఇవ్వడం వల్ల ఏమంటే చాలా ఆకలేస్తుంది అనమాట. అందుకని ఏమన్నా బ్రేక్ఫాస్ట్ ఉప్మా లాంటివి చేసుకుందామన్నా కానీ అంత తినాలనిపించలేదు. సో టీలో బిస్కెట్స్ ఒకటి డ్రై ఫ్రూట్స్ బిస్కెట్ ఉంటే మిగతా గుడ్డ బిస్కెట్స్ ఉంటే సో అవి వేసుకొని తింటున్నాను. ఒక పక్కన మళ్ళీ కర్రీ అవుతూ ఉంది. ఈ కర్రీలో వాటర్ ఎప్పుడు కానీ మనం కర్రీలో వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు ఆవిరి పెట్టుకున్న నీళ్ళన్నా లేకపోతే వేడి చేసిన నీళ్ళన్నా వేసుకుంటే మన కర్రీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను బీరకాయ పెసరపప్పు వేసుకుంటే కూడా బాగుంటుంది, బట్ మళ్ళీ అందులోకి చారు చేయాల్సి ఉంటుంది అనమాట. సో అదంతా ఇప్పుడు ఉన్న ఒక్కరికి నేను అదంతా చేసే అంత లేదు అన్నట్టుగా నేను ఎర్రపప్పు ఉంటే అది వేసేసాను. అండ్ టమాటా చట్నీ కూడా ఉండే కదా, సో అది కొంచెం నచ్చుకుంది అంటే బాగుంటుంది కదా అనుకున్నాను. అండ్ ఇక్కడ కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, సో అవి ఆరేయడానికి కూడా వెళ్ళాలి. 1 అవర్ టైం చూపించింది. సో అంతలోకి కుకింగ్ అంతా చేసేద్దాము అనుకున్నాను. సో మా వాడు పడుకున్నాడు, అంటే నాకు కూడా ఫుల్ నిద్ర వచ్చినట్టుగా అయింది. పడుకుందామని చూస్తే మళ్ళీ 11కి అలా పడుకుందామని వస్తే ఇక చూడండి కరెంటు పోయింది నా కర్మకు. ఇక కరెంటు పోతే నాకు అస్సలు నిద్ర పట్టదు అనమాట. ఎంత చలి వేస్తున్నా కానీ ఫ్యాన్ గాలి ఉంటేనే నిద్ర వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏం చేయాలో తెలియక మళ్ళీ బయటకు వచ్చేసరికి కరెంట్ వచ్చింది. ఇక మిగతా ఇక్కడ లంచ్ టైం అయిపోయింది అనమాట. లంచ్ టైం మీన్స్ నేను బ్రంచ్ చేస్తున్నాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా. సో ఇక మా వాడు ఎట్లాగో పడుకున్నాడు కదా అని నేను ప్లేట్లో అన్నం పెట్టుకొని ఒక 2 ముద్దలు పెట్టాను. లేదో ఖచ్చితంగా లేచి కూర్చుంటాడు మా చిన్నోడు. సో ఇక్కడ తెచ్చుకున్నాను, ఒక 2 ముద్దలు 3 ముద్దలు తిన్నాడు, లేచాడు అనమాట. సో లేచాడు, లేచాక ఇక వాడిని ఫోన్ పక్కన పెట్టేసి వాడిని పట్టుకొని అన్నం తినేసాను. అండ్ ఇక్కడ మళ్ళీ ఏమైనా కర్రీ కోసం చిక్కుడుకాయ ఉండే అనమాట. సో ఆ చిక్కుడుకాయ తుంచుతున్నాను అనమాట. సో మనకి ఏమైనా తుంచేసి పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది కదా అన్నట్టుగా తుంచేసి కవర్లో అట్లాగే పెట్టేసుకున్నాం అనుకోని వెజ్జెస్ అనేవి పాడైతే వాటిని క్లీన్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. సో ఇక మధ్యాహ్నం టైంలో ఏం చేయాలో తెలియక మా చిన్నోడు లేచాడు, నాకేమో నిద్ర రావట్లేదు. ఇట్లా ఇంట్లో మరమరాలు ఉన్నాయి. సో బెల్లం కూడా మన సమ్మక్కప్పుడు ఉంది కదా, ఇట్లా నాకు ఇవి ఇష్టం అనమాట. అవి షాప్లో కొనుక్కునే అంత అవి స్మెల్ అనిపిస్తాయి షాప్లో తీసుకున్నవి. సో ఇంట్లో ఫ్రెష్గా చేద్దాం అన్నట్టుగా బెల్లాన్ని ఫస్ట్ కరగబెట్టేసాను. కరగబెట్టిన తర్వాత అది ఇట్లా ఉండపాకం, ఇంకా గట్టి పాకం రావాలి, బట్ ఇక్కడ నాకు ఉండపాకం వచ్చేదాకా ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను చేసి. స్ట్రాంగ్గా ఉన్నాయి. సో అలా అయిన తర్వాత కొన్ని పుట్నాలు, డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్లే ఉండే, ఆ జీడిపప్పులు అవన్నీ ఎక్కువ లేవన్నమాట. సో అందుకని అవి ఉన్నాయి వేసేసి ఈ మరమరాలు, మా సైడ్ అయితే బోల్పాలాలు అంటాం, ఇవన్నీ వేసి కలిపి ఒక ప్లేట్కి ఆయిల్ రాసాను అనమాట. ఆయిల్ పెట్టేసి దాంట్లో ఇది వేసి కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచేసాను నేను. ఫ్రిడ్జ్లో ఉంచేస్తే గట్టిగా తొందరగా అవుతుందని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ ఏం చేశానో ఏమో కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చిందనమాట. అండ్ ఇక్కడ వాయిస్ ఓవర్ యాడ్ చేయను, వాయిస్ ఓవర్ ఇవ్వను, మా చిన్నోడి మాటలు వినండి మీరు.
చూడండి ఎంత బాగుందో. దీన్ని ఇట్లా పట్టుకొని తీస్తే వచ్చేసింది అనమాట. కింద ఆయిల్ రాసాను కదా, సో అలాగే వచ్చేసింది చిప్పకు చిప్పలాగా.
Mummy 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 అమ్మా అమ్మా చెప్పు అమ్మా పప్పా పప్పా అన్న ఏడి అన్న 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 అమ్మా మమ్మీ కొంచెం కూడా భయం లేకుండా తయారవుతున్నావు. భయం ఉందా? భయం ఉందా? ఆయ్ పడతావు పడతావు పడతావు. ఏయ్ మళ్ళీ భయం లేకుండా తయారవుతున్నావు. మళ్ళా అల్లరల్లరి చేస్తున్నావు. అల్లరల్లరి మళ్ళీ పోయి అంటావు. ఎందుకు అల్లరి చేస్తున్నావు? నేను రాను, నేను రాను, నేను రాను. నువ్వు ఒక్కడు వెళ్ళు. బాయ్ బాయ్. నువ్వు ఒక్కడు వెళ్ళు, నేను రాను. Bye bye.
చూసారా ఎంత యాక్టింగ్ చేస్తున్నాడో, అట్లా చేస్తాడనమాట. కావాలని ఏడుస్తాడు, కావాలని ఎత్తుకోవడానికి, మనం ఎత్తుకొని ఓదార్చడానికి, ఎత్తుకొని ముద్దలాడడానికి ఏదో ఒక వంక పెట్టుకొని ఏడుస్తూనే ఉంటాడు అనమాట. సో వాటిని కొంచెం ఇచ్చిన తర్వాత తిన్నాడు. సో బెల్లం హెల్తీయే కదా అన్నట్టుగా ఇచ్చాను, తిన్నాడు. వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా చేశాను, ఎందుకంటే తొందరగా డ్రై అవుతాయని. సో నేను మా చిన్నోడిని పడుకోబెట్టి వచ్చేసరికి డ్రై అయ్యాయన్నమాట. అండ్ ఇక్కడ నేను మరీ గట్టి పాకంలాగా పట్టలేదు కదా, కొంచెం మైల్డ్గా తీగలాగా ఉంది అనమాట. తీగ కంటే చాలా గట్టిగా ఉంది. సో అందుకని వాటిని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ కొబ్బరి చిప్పలన్నీ ఇంట్లో తేవాల్సి వచ్చింది, ఎందుకంటే మొత్తం కోతులు వస్తున్నాయి అనమాట.
ఒక్కటి మిగలదు. అండ్ ఇక ఈవినింగ్ ఏమో మా పెద్దోడు వచ్చినాక ఇక మా పిల్లలిద్దరికి పాలు తాగిచ్చేసి పెట్టేసి బయటకు కాసేపు ఆడిపోయడానికి తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో జైల్లో ఉన్నట్టుగా ఉంటున్నారు పాపం. పక్కన పిల్లలు కూడా ఎవ్వరు లేరు ఆడుకోవడానికి, వాళ్ళే ఉంటారు, వాళ్ళే ఆడతారనమాట. నేను తప్ప ఎవరు ఉండరు ఆడుకోవడానికి, ఉంటే వాళ్ళ డాడీ ఉన్నప్పుడు ఆడుకుంటారనమాట. అండ్ ఇక్కడ వ్యూ చూడండి, అక్కడ మధ్యలో గుట్టకును కింద పొలాలకు మధ్యలో అక్కడ స్నో లాగా పడింది. స్నో మీన్స్ ఆవిరి అనుకుంటా, అది భలే ఉంది వ్యూ, అందుకని మీకు చూపిస్తున్నాను, నేను ఎప్పుడు చూడలేదు అట్లాగా. సో కాసేపు ఆడుకున్న తర్వాత ఇక చీకటి అవుతుందని ఇంట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టి మా పెద్దోడికి హోంవర్క్ రాయిస్తున్నాను. అండ్ ఇక్కడ రైస్ కడిగేసి పెట్టుకున్నాను. చూసారా, ఎప్పుడు మీదనే ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు. మీద ఉంటే మంచిగా ఎత్తుకొని ఉంటే బాగా ఆడుకుంటాడు, అదే దింపేసామనుకోండి ఎవరో కొట్టేసినట్టుగా ఏడుస్తున్నాడు అనమాట. సో ఇక నేను నైట్ రైస్ తినను కదా అని ఉప్మా చేసుకున్నాను. అండ్ పిల్లలకు రైస్ పెట్టేశాను. అండ్ పిల్లలిద్దరికీ తినిపించేసాను అనమాట. తినిపించినాక ఇక ఇంట్లో ఉన్న ఇవన్నీ ఐటమ్స్ అన్నీ తీసేసి మళ్ళీ అన్నీ సర్దేశాను. ఎందుకంటే మార్నింగ్ సాటర్డే అవుద్ది. సో అప్పుడు కూడా నేను మాప్ పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాకే మిగతా చేసుకుంటాను. అండ్ మార్నింగ్ సాటర్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చిన్న పునుగుల్లాగా వేద్దామని ఇడ్లీ పిండిలో కొంచెం గోధుమ పిండి కలిపాను అన్నమాట. మైదా అన్హెల్దీ కదా అని, సో గోధుమ పిండి కలిపి అది నానబెట్టేసాను. అండ్ చట్నీ కోసం కూడా నైటే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది ఈరోజు బ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.